ప్రజాస్వామ్యనాటకం. మన దేశంలో ప్రజాస్వామ్యం అమలవుతుంది అని చెప్పడానికి పనికొచ్చే ఏకైక అంశం టైం టు టైం ఎన్నికలు జరుగుతాయి. ఒక్క ఓటు తేడాతో ఒక అభ్యర్థి గెలిచినా గెలిచినట్టు ప్రకటిస్తారు. కోట్లాది రూపాయలు ఎన్నికల్లో ఖర్చు పెట్టి ఓడిపోయిన అభ్యర్థులు కూడా మారు మాట్లాడకుండా గెలిచిన వాళ్ళకి అధికార పీఠం అప్పచెప్పి పక్కకి తప్పుకుంటారు. అదే అమెరికాలో అయితే ఓడిపోయిన ట్రంప్ నేను ఓడలేదు గెలిచినానంటూ వైట్ హౌస్ మీద దాడి చేయించాడు. మనం అంత దుర్మార్గంగా లేం. అందుకే మన దేశంలో ప్రజాస్వామ్యం పరిఢవిల్లుతుందని చాలా గాఢంగా విశ్వసించే వాళ్ళు కోట్లాది జనం అయితే ఇక్కడ ఉన్నారు. ఈ ప్రజాస్వామ్యనాటకం ఈ మధ్యకాలంలో సరిగా అమలు జరగడం లేదేమో అని అనుమానం వచ్చే పరిస్థితి అయితే ఉన్నది. మన దేశంలో ఇప్పుడు అమలవుతుంది ప్రజాస్వామ్యమా లేక ప్రజాస్వామ్యం పేరుతో నియంతృత్వమా? రాజ్యాంగ సభలో జరిగిన చర్చలో 1949 జూన్ 16వ తేదీన రాజ్యాంగ సభ చర్చలో అంబేద్కర్ ఆందోళన వెలిబుచ్చిన విషయాలు చూద్దాం. అంటే రాజ్యాంగం రాసేటప్పటి మాట అన్నమాట. అప్పటికి రాజ్యాంగ సభ దృష్టిలో ఎన్నికల కమిషనర్ ఒకరే ఉంటారని అనుకున్నారు. అప్పుడు అంబేద్కర్ అన్న మాట వినండి. ఎన్నికల కమిషనర్గా మూర్ఖుడిని, పిచ్చివాడిని నియమించడాన్ని నిరోధించే నిబంధనలు రాజ్యాంగంలో లేనట్టయితే భారత ఎన్నికల సంఘం అనేది కార్యనిర్వహణ అధికారి అనగా ప్రధానమంత్రి కింద పనిచేసేదిగా మారుతుంది. అంటే ప్రధాని తొత్తుగా మారుతుందని నా తాత్పర్యం. రాజ్యాంగ సభలో సీనియర్ ప్రొఫెసర్ సిబ్బన్ లాల్ సక్సేనా 1949 జూన్ 15వ తేదీన ఇంకో మాట కూడా అన్నాడు. వచ్చే ఎన్నికల్లో విజయం సాధించాలని అధికారంలో ఉన్న పార్టీలు తమ గట్టి మద్దతుదారులను ప్రధాన ఎన్నికల కమిషనర్గా నియమించే అవకాశం ఉంటుంది. దానివలన అర్హత లేని వ్యక్తిని ప్రధాన ఎన్నికల కమిషనర్గా నియమించి ఎన్నికల ప్రక్రియను మొత్తం విధ్వంసం చేస్తారని భయం కలుగుతుంది అన్నాడు. ఇప్పుడు 2024లో కరెక్ట్గా ఇలానే జరిగినట్టు అనిపిస్తుందా? గమనించండి. టిఎన్ శేషన్ గారి కాలంలో, అంటే ఆయన ఎన్నికల కమిషనర్గా తన పూర్తి స్థాయి అధికారాన్ని వాడుకొని రాజకీయ పార్టీలకు చెమటలు పోయించిన కారణంగా అతన్ని అదుపులో చేయాలంటే ఒకటే మార్గంగా భావించిన పివి నరసింహారావు గారు ఇంకో ఇద్దరు కమిషనర్లను ఏర్పాటు చేశాడు. అంటే మొత్తం మీద ముగ్గురులో ఇద్దరు తనకు అనుకూలంగా లేకుంటే టిఎన్ శేషన్ ఎలాంటి గంతులు వేసినా చెల్లదు. అది దాని అనుకున్న ఉద్దేశం. అంటే ఎన్నికల కమిషనర్ను అదుపు చేయాలి, ఎన్నికల కమిషనర్ మన మాట వినకుండా మనల్ని ఇబ్బంది పెడుతున్నాడు అనే భావం నరసింహారావు గారి కాలానికే వచ్చిందనమాట. ఇప్పుడు మనం అసలు విషయానికి వద్దాం. ప్రధానమంత్రి గారు, ప్రతిపక్ష నాయకుడు, భారత ప్రధాన న్యాయమూర్తులతో కూడిన ఒక కమిటీ ఎన్నికల కమిషన్లో కమిషనర్లుగా ఎవరెవరు నియమించాలో రాష్ట్రపతికి సలహా ఇస్తుందని 5 సభ్యులతో కూడిన సుప్రీంకోర్టు 2023 మే 2న చెప్పింది. ఆ విధంగా చేస్తే భారత ఎన్నికల సంఘం స్వతంత్రంగా మరింత సురక్షితంగా ఉంటుందని సుప్రీంకోర్టు అలా తన అభిప్రాయం వ్యక్తం చేసింది. దేశంలో ప్రజాస్వామ్యం తూట్లు పడుతున్న అనేక సందర్భాలను మనం చూస్తున్న ఈ సమయంలో, రాజ్యాంగ వ్యవస్థలు మొత్తంగానే కాంప్రమైజ్ అయి ఉన్న సమయంలో కనీసం ఎన్నికలైనా సక్రమంగా జరగనీయండి అనే ఉద్దేశంతో సుప్రీంకోర్టు ఇలా సూచన ఇచ్చిందన్నమాట. దాన్ని బేఖాతరు చేసి కేంద్ర ప్రభుత్వం ఎన్నికల కమిషనర్లను నియమించే కమిటీని చట్టబద్ధంగా చంపేసింది. అంటే ఇప్పుడు ఆ నిర్ణాయక కమిటీలు ఎవరు ఉంటారు? ప్రధానమంత్రి గారు ఉంటారు, ప్రతిపక్ష నాయకుడు ఉంటాడు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి స్థానంలో ప్రభుత్వంలోని ఏదో ఒక మంత్రి, ప్రధానమంత్రి నామినేట్ చేసిన ఏదో ఒక మంత్రి ఉంటాడు. దీని అర్థం ఏంటి? ఇద్దరు మనుషులు అధికారంలోని పార్టీ మనుషులు ఉంటారు, ఒక వ్యక్తి అపోజిషన్ పార్టీ లీడర్ ఉంటాడని అర్థం. అంటే ఎన్నికల కమిషన్లో సభ్యులను అధికార పార్టీనే నియమిస్తుంది అని అర్థం చేసుకోవడంలో తప్పేమన్నా ఉందా? ఆ విధంగా సుప్రీంకోర్టు చెప్పిన స్ఫూర్తిని తుంగలో దొక్కినట్టు కదా. భారత ఎన్నికల కమిషన్ ముగ్గురులో ఒకరు చంద్రపాండే గారు ఫిబ్రవరి 14న, మరొకరు అరుణ్ గోయల్ గారు మార్చి 8వ తేదీన రాజీనామా చేశారు. వీళ్ళు ఎందుకు రాజీనామా చేసినట్టు అంటే వీళ్ళని రాజీనామా చేయమని ఎవరన్నా అడిగారా? వీళ్ళు సొంత ఇబ్బందుల రీత్యా రాజీనామా చేశారా? వాళ్ళు అధికార పార్టీకి అనుకూలంగా ప్రవర్తించరేమోనని అనుమానం వచ్చి వారితో రాజీనామా చేయించారా? వీరి స్థానంలో మరో ఇద్దరు నియమించారు, ఆగమేఘాల మీద నియమించారు. 2024 పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన ప్రకటన వచ్చే కొద్ది రోజుల ముందు ఎన్నికల కమిషన్లో ఈ మార్పులు జరిగాయి. భారత ఎన్నికల కమిషన్లో ఎవరున్నా ప్రతిపాదక కమిటీలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, హోంమంత్రి అమిత్ షా గారు, భారత జాతీయ కాంగ్రెస్ అధీర్ రంజన్ చౌదరి గారు ఉంటారు. ఈ కమిటీలోని ముగ్గురులో ఇద్దరు బీజేపీ వారు ఉండడం వల్ల బీజేపీకి అనుకూలమైన వారిని ఎన్నికల సంఘంలో నియమిస్తారని అనుకోవచ్చు కదా. ఎన్నికలకు ముందే కాంగ్రెస్ బ్యాంకు ఖాతాలను కేంద్ర ప్రభుత్వం స్తంభింపజేస్తే ఎలక్షన్ కమిషన్ కిమ్మనలేదు. ఇదంతా ప్రజాస్వామ్యమే సుమా. ఎన్నికలు జరుగుతున్న సమయంలో బీజేపీ లేదా ఎన్డీఏకు సంబంధించిన వారు ఎన్నో రకాలుగా అభ్యంతరకర ప్రసంగాలు చేసినా వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోకపోవడాన్ని బట్టి ఎన్నికల సంఘం ఎవరికి అనుకూలంగా పనిచేసిందో పనిచేయబోతుందో తెలుసుకోవడం సాధ్యమా కాదా? 2024 ఏప్రిల్ 2న రాజస్థాన్లోని బన్స్వారాలో ఎన్నికల ర్యాలీలో మోడీ గారు మాట్లాడుతూ భారతీయుల సొంత సంపదను స్వాధీనం చేసుకుని చొరబాటుదారులకు ఎక్కువ మంది పిల్లలు కలిగిన వారికి పంచిపెడతారు అని కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఉందని అబద్ధం ఆడారు. అంటే ముస్లింలకు పంచుతారని అర్థం. అంటే ముస్లింలు హిందువులు డివైడ్ చేసుకొచ్చి హిందువులు ఓట్లను గుండు గుర్తుగా తమకు వేయించుకోవాలని ప్లానే కదా ఇది. హిందూ మహిళల మంగళసూత్రాలు లాక్కుంటారు అన్నాడు ఆయన. ఈ మాటలు భారతీయ శిక్షాస్మృతిలోని సెక్షన్ 153, 153A, 295A, ప్రజాప్రాతినిధ్య చట్టంలోని 51వ సెక్షన్లో 123(3), 123(3A, 125 సెక్షన్లను ఉల్లంఘిస్తున్నాయి. మతము, జాతి, కులము, భాష ప్రాతిపదికన అభ్యర్థుల ఎన్నికల్లో వివిధ తరగతుల ప్రజల మధ్య శత్రుత్వాన్ని, విద్వేషాన్ని ప్రోత్సహించడం నేరం. ఇటువంటి నేరపూరిత బహిరంగ ప్రసంగం చేసిన వ్యక్తిపై, అనగా ప్రధానమంత్రి గారిపై సుయమోటోగా ఎన్నికల కమిషన్ చర్య తీసుకోవాలి. ఎప్పుడు అలా మాట్లాడకుండా కట్టడి చేయాలి. ఇంకెవరైనా మాట్లాడితే వాళ్ళను ప్రచారం చేయడానికి అనుమతించనే అనుమతించాలి. కానీ రెచ్చగొట్టే ప్రసంగాలు ఇలానే కొనసాగాయి. ఇవన్నీ బహిరంగంగా చేసినవే. దీనికి వివరణ ఎలక్షన్ కమిషన్ వారిని అడిగితే బీజేపీకి చెందిన మోడీ గారు, అమిత్ షా గారు, భారతీయ కాంగ్రెస్కు సంబంధించిన రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీలను హెచ్చరికలు చేయదలుచుకోలేదని ఎన్నికల ప్రధాన కమిషనర్ రాజీవ్ కుమార్ గారు చెప్పారు. వారికి కూడా బాధ్యత ఉంటుంది. వారి బాధ్యతలను వారికి గుర్తు చేస్తాం, ఇద్దరిని సమానంగానే చూస్తామని చెప్పారు ఆయన. ఎప్పుడది? అందులో ఇద్దరు రెచ్చగొట్టే ప్రసంగాలు చేసి మరో ఇద్దరు ఇంకా రెచ్చగొట్టే ప్రసంగాలు చేయకముందన్నమాట ఈ సమానంగా చూస్తామనే భాష. వారికి కూడా బాధ్యత ఉందని ఈసీ వారు ఎంతో గొప్పగా పరిశోధించి గుర్తించారు కదా. అసలు ఏంది భాష? చట్టాల తీవ్రమైన ఉల్లంఘనకి పాల్పడిన వారిని చట్టపరంగా శిక్షించకుండా కేవలం వారికి వాళ్ళ బాధ్యతలను గుర్తు చేస్తానని చెప్పడం అంటే ఎన్నికల సంఘం ఎవరి పక్షాన్ని నిలబడ్డట్టు? అధికార పార్టీ పక్షాన్ని నిలబడ్డట్టే కదా, వాళ్ళు గెలుపుకు దోహదం చేసినట్టే కదా. ఏప్రిల్ 29 నుంచి జూన్ 1, 2024 దాకా 7 విడతలలో ఎన్నికలు జరగడానికి అనుమతించారు. అంటే ఎన్డీఏ వారు విస్తృతంగా ప్రచారం చేసుకోవడానికి వీలుగా, అనగా స్టార్ క్యాంపెయినర్లైన మోడీ గారు, అమిత్ షా గారు దేశమంతా తిరిగి ప్రచారం చేసుకోవడానికి వీలుగా వెసులుబాటు కల్పించడానికి ఇలా షెడ్యూల్ విడుదల చేశారని అనుకోవడంలో తప్పేమన్నా ఉందా?
ముస్లింలు, యాదవులు తనకు పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు వేయలేదు కాబట్టి వారి కోసం ఏ పని చేయనని బీహారు జనతాదళ్ you parliament సభ్యుడు దేవేష్ చంద్ర ఠాకూర్ ఎన్నికల్లో గెలిచాక అన్నాడు. అలా అనడం ఖచ్చితంగా చట్టం ఉల్లంఘనే. ఇతని మీద కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ అలాంటి రికమెండేషన్ ఎన్నికల కమిషన్ చేసిందా? బీహార్లోని బెగుసరాయ్ పార్లమెంటు సభ్యుడు కేంద్ర మంత్రి గిరిరాజ్ సింగ్ ఈ మాటలకు మద్దతు పలికాడు కూడా. ఇతని మీద చర్యలు ఏమన్నా తీసుకుందా? సనాతన ధర్మాన్ని బలహీనపరచడానికి ముస్లింలు ఒక పార్టీకి ఓటు వేయొద్దని సామూహిక నిర్ణయం తీసుకున్నారని ద్వేషం వెళ్ళగక్కారు. అయినా వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు ఉండవు. బలం, అధికారం ఉన్నవాడి దగ్గర చట్టం ఎలా తోక ఆడిస్తుందో చూస్తున్నారా? ఇదే చట్టం బలహీనునిపై ఎంత దుర్మార్గంగా చట్టం పేరుతోనే చట్టాతీత చర్యలకు పాల్పడుతుందో ఆదివాసీ ప్రాంతాల్లో ఆదివాసుల మీద సైనిక బలాలు చేస్తున్న దారుణాలు కనపడడం లేదా? ఎన్నికలు జరిగాక సాధారణంగా మరుసటి రోజు ఎన్ని ఓట్లు పోలయ్యాయో గణాంకాలను ఎన్నికల కమిషన్ ప్రకటిస్తుంది. మొన్నటి 7 విడతల ఎన్నికల్లో ఎన్ని ఓట్లు పోలైనాయనే తుది గణాంకాలను ప్రకటించడానికి మరుసటి రోజు లేదా రెండో రోజు కాకుండా 3 రోజుల నుంచి 11 రోజులు సమయం తీసుకున్నారు. పోలింగ్ రోజు చెప్పిన పోలైన ఓట్లకి ఆ తర్వాత చెప్పిన లెక్కలకు పెద్దగా వ్యత్యాసం ఉండదు మామూలుగా అయితే. ఒకవేళ ఉన్నా సగటున 1% ఉండొచ్చు. కానీ నేడు గణాంకాలు సగటున 3.2 నుంచి 6.23 వరకు నమోదైంది. ఇది ఎలా సాధ్యమైంది? ఒకటో విడత 102 పార్లమెంటు స్థానాలకు ఎన్నికలు జరిగితే పోలింగ్ రోజు సాయంత్రానికి పోలైన ఓట్లు 62.87%, ఓట్ల లెక్కింపులో లెక్కకొచ్చిన ఓట్లు 66.14 అనగా 3.27% పెరిగినాయి. 11 రోజుల తర్వాత ఈ లెక్కలు వచ్చినాయి. పెరిగిన ఓట్లు 54 లక్షల పైనే. రెండో విడత ఎన్నికలు 88 స్థానాలకు జరిగితే 60.96 పోలింగ్ రోజు సాయంత్రానికి ఓట్లు పడ్డాయని లెక్కొస్తే ఓట్లు లెక్కింపు రోజుకి ఇది కాస్త 66.7కు పెరిగింది. 5.74% ఓట్లు పెరిగినాయి. 4 రోజుల తర్వాత ఓట్లు లెక్కేస్తున్నారు. 91 లక్షల ఓట్లు తేడా వచ్చింది, అంటే పెరిగాయి. మూడో విడత 93 పార్లమెంటు స్థానాలకు ఎన్నికలు జరిగినాయి. 61.45% ఓట్లు పడ్డాయని ఆ రోజు సాయంత్రానికి లెక్క తేలింది. ఓట్లు లెక్కింపు రోజున 65.68గా పెరిగింది. 4 రోజుల తర్వాత ఈ లెక్క జరిగింది. 4.23% పెరిగినాయి. 73 లక్షల ఓట్లు పెరిగాయి.
నాలుగో విడతలో 96 స్థానాలకు ఎన్నికలు జరిగినాయి. 62.84% ఓట్లు పడ్డాయని నమోదైంది. అది కాస్త 69.16కి లెక్కింపు రోజుకు పెరిగినాయి. 4 రోజుల తర్వాత ఈ లెక్కింపు 6.32% ఓట్లు పెరిగినాయి, 12 లక్షల ఓట్లు పెరిగినాయి. ఐదో విడత 49 సీట్లకు ఎన్నికలు జరిగినాయి. 62.2% ఓట్లు పడ్డట్టు నమోదైంది. అది కాస్త 66.93కు పెరిగింది లెక్కింపు రోజుకి. 3 రోజుల తర్వాత లెక్కింపు చేశారు. 4.73% ఓట్లు పెరిగినాయి, 42 లక్షలు పెరిగినాయి. ఆరో విడత 58 స్థానాలకి ఎన్నికలు జరిగినాయి. 59.66 పోలింగ్ రోజున నమోదైన నంబరు శాతం అది. అది ఓట్లు లెక్కేసే రోజుకు 3 రోజుల తర్వాత 63.37కు పెరిగింది. 3.71% ఓట్లు పెరిగినాయి, 48 లక్షల ఓట్లు పెరిగినాయి. ఏడవ విడత 57 స్థానాలకు పోటీ జరిగింది. 59.45 ఓట్లు పడ్డట్టుగా ఆ రోజు సాయంత్రానికి నమోదైంది. లెక్కింపు రోజుకి అది కాస్త 63.8%కి పెరిగింది. 5 రోజుల తర్వాత లెక్కింపు చేశారు. 4.35% ఓట్ల శాతం పెరిగింది, 44 లక్షలు పెరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఓట్ల పెరుగుదల 12.54% పెరిగింది, మిగతా అన్ని చోట్ల కంటే ఎక్కువ. ఒడిశాలో ఓట్ల పెరుగుదల 12.48% పెరిగింది. ఇందువలన జరిగింది ఏంటంటే ఎన్డీఏ వారికి ఒడిశాలో 18 సీట్లు అదనంగా వచ్చాయి. మహారాష్ట్రలో 11, పశ్చిమ బెంగాల్లో 10, ఆంధ్రప్రదేశ్లో 7, తెలంగాణలో 3, కర్ణాటకలో 6, ఛత్తీస్గఢ్లో 8, రాజస్థాన్లో 5, బీహార్లో 3, హర్యానాలో 3, మధ్యప్రదేశ్లో 3, అస్సాంలో 2, అరుణాచల్లో 1, గుజరాత్లో 1, కేరళలో 1. మొత్తం 79 స్థానాలలో ఎన్డీఏకి ఆధిక్యత ఈ విధంగా వచ్చింది. అనగా మొత్తం 5 కోట్లు ఎక్కువ ఓట్లు లెక్కల్లోకి వచ్చినాయి. ఈ లెక్కల్లోకి వచ్చిన ఓట్లన్నీ నియోజకవర్గాల్లో పంచితే 79 సీట్లు అదనంగా ఎన్డీఏ వారు గెలిచినట్టుగా నమోదైంది. ఈ 79 సీట్లు 2024 ఎన్నికలు అనేక ప్రశ్నలు ఈ విధంగా ముందుకు తీసింది. 542 స్థానాల్లో జరిగిన ఎన్నికల్లో పోలింగ్ ముగిసేటప్పటికి పోలైన ఓట్లకి కొన్ని రోజుల తర్వాత ప్రకటించిన ఓట్ల పెరుగుదల 4.72 గాను, పెరిగిన ఓట్ల మొత్తం 4,64,46,085 గాను ఉన్నది. అంటే దాదాపు 5 కోట్ల ఓట్లు పెరిగినాయి. ఎన్నికల కమిషన్ ప్రకటించిన దీనిని విశ్లేషిస్తూ ఓట్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థ జూలై 2024 ఒక నివేదికను ప్రకటించింది. ఆ సంస్థ ప్రకటించిన నివేదిక తప్పు అని ఎన్నికల కమిషన్ చెప్పడం లేదు. పోనీ అంత ఓట్లు తేడా ఎందుకు వచ్చిందో కూడా చెప్పడం లేదు.
పోలింగ్ మూసే సమయానికి ప్రకటించిన దానికి, తర్వాత 3 నుంచి 11 రోజులు తర్వాత ప్రకటించిన దానికి అంతంత తేడా ఓట్లు ఎందుకు వచ్చాయి? ఇలా పెరగడం వలన 17 రాష్ట్రాల్లో 79 పార్లమెంటు స్థానాలలో బీజేపీ వాళ్ళు అదనంగా గెలిచారు. వీళ్ళు గెలవకుండా ఉంటే కేంద్రంలో ఎన్డీఏ గ్యారంటీగా ఓడిపోయి ఉండేది కాదా? ఒడిశాలో 12.48% ఓట్లు పెరిగాయి. పెరిగిన ఓట్లు 42 లక్షలు. ఒరిస్సాలో మొత్తం 21 స్థానాలకు గాను అదనంగా 18 మంది బీజేపీ అభ్యర్థులు గెలిచారు. వీళ్ళు మొత్తం ఓడిపోయి ఉండేవాళ్ళు. ఆంధ్రప్రదేశ్లో 25 పార్లమెంటు స్థానాలకు గాను ఎన్నికలు జరిగినాయి. 12.54 ఓట్లు శాతం పెరిగింది. పెరిగిన ఓట్లు 49 లక్షలు. బీజేపీ ఎన్డీఏ అభ్యర్థులు 7 ఈ అదనపు ఓట్ల వల్ల గెలిచారనేది అర్థమవుతుంది కదా. ఎందుకు ఇలా జరిగింది? జవాబు ఎవరు చెప్తారు? ఈసీ వారి మౌనమే జవాబా? ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లు వచ్చిన తర్వాత కూడా లెక్కల్లో ఇంత ఇంత తేడాలు రావడానికి కారణాలు ఏంటి? ఈవీఎంలు ఏమైనా మార్చారా? ప్రజల అనుమానాలు ఇవన్నీ. కౌంటింగ్ రోజు దాకా ఈవీఎం మిషన్లు అలాగే ఉంచితే తగ్గవలసిన ఛార్జీ ఎందుకు పెరిగింది? కౌంటింగ్ కేంద్రాల్లో ఈవీఎంలలో నమోదైనట్టుగా చెప్పిన ఓట్లు ఎందుకు పెరిగినాయి? తుది గణాంకాలు ప్రకటించడానికి జరిగిన ఆలస్యానికి పెరిగిన ఓట్లకు ఏమైనా సంబంధం ఉందా? ఈ లోపల ఈవీఎంలలో ఏమైనా అక్రమాలు, అవకతవకలు జరిగాయా? పోలైన నిజమైన ఈవీఎంలు కాకుండా వేరే వాటిని అక్కడ ఏమన్నా పెట్టారా? ఈవీఎంలలో ఓట్లు తారుమారైనాయా? ఉన్న ఈవీఎంలలో ఓట్లు పెంచే లేదా తగ్గించే రిమోట్ వ్యవస్థలు ఏమన్నా పనిచేసాయా? ఈవీఎంలు తయారు చేసే కంపెనీలు ప్రభుత్వానికి సప్లై చేశామన్న మిషన్ల సంఖ్యకి, ఈసీ తనకు అందాయన్న ఈవీఎంల మిషన్ల సంఖ్యకి తేడా లక్షల ఈవీఎంలు ఉన్నాయి. ఈ మిషన్లు ఏమయ్యాయో ఇప్పటికి తెలియదు, ఎప్పటికైనా చెప్తారా? వాటిల్లోంచే కొన్నిటిని ఇప్పుడు ఏమన్నా వాడుకున్నారా? ఇలాంటి అనేక ప్రశ్నలు వేసుకుంటే భారత ఎన్నికల సంఘం చెప్పిన గణాంకాలను, గెలుపు ఓటములను విశ్లేషిస్తే ఎన్నికల ప్రక్రియ లెక్కింపులో జరిగిన అక్రమాల, అవకతవకల వలన అధికార పార్టీ బీజేపీ దాని మిత్రపక్షాలకి భారీగా లాభం చేకూరిందని అర్థమవుతుంది కదా. బీజేపీ ఎన్డీఏ గెలవడమే కష్టమనే చోట్లలో వారి ఓట్ల పెరుగుదల ఎలా జరిగింది? అందుకే బీజేపీ ఎన్డీఏ అభ్యర్థులు గెలిచారా? పోలైన తర్వాత మొత్తం ఓట్లు ప్రకటించడానికి 3 నుంచి 11 రోజులు ఎందుకు ఆలస్యం జరిగింది? ఓట్లలో 4.7 పెరుగుదల ఎందుకు జరిగింది? తుది గణాంకాల పెరుగుదల గురించి కానీ, గణాంకాల ప్రకటించడంలో జాప్యం గురించి కానీ భారత ఎన్నికల కమిషన్ విశ్వసనీయ సమాచారాన్ని కానీ సమాధానం కానీ ఇప్పటివరకు ఇవ్వడం లేదు. ఎందువలన?
ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లో ఏముందో మాకు బహిరంగంగా చూపించమని ఆంధ్రలో కొందరు ఓడిపోయిన అభ్యర్థులు ఈసీని అడిగితే ఆ పని చేయకుండా మాక్ పోలింగ్ జరుపుతామని ఈసీ అంటుందేంటి? ఇంత అన్యాయం జరిగిందేంటని పౌర సమాజం నిలదీస్తుంటే గెలిచిన వాళ్ళు ఎటు స్పందించరు, గెలిచారు కాబట్టి ఒప్పుకుందాం. ఓడిన వాళ్ళు కూడా మాట్లాడరు ఎందుకు? ఇందులో ఏదన్నా మర్మం ఉందా? ఓడిన వాళ్ళు మాట్లాడితే సిబిఐ, ఈడీ లాంటి పంజరంలోని చిలుకలు ముందుకొస్తాయని ఏమన్నా భయపెట్టారా చిలుకల యజమానులు? ఈ పునాదులు ఆలోచిస్తే అసలు ఈవీఎంల విశ్వసనీయత ఎంత అనే ప్రశ్న రాదా? ఇందుకే చాలా దేశాలు ఈవీఎంలను తొలగించి బ్యాలెట్ పేపర్ విధానానికి మారారా? అభివృద్ధి చెందిన దేశాలే అలా చేస్తే ప్రజాస్వామ్యాన్ని రక్తి కట్టించే నాటకంగా వేయడానికి అలవాటు పడిన మన దేశంలో ఇంకెంత బాగా జనానికి భ్రమలు కలిగించవచ్చు కదా అని పాలించోళ్ళు నమ్మరా? ప్రజలు కూడా ఎన్నికలప్పుడు 4 రూపాయలు వస్తే చాలు, ఎవడేం చేసుకుంటే మాకెందుకని అనుకుంటున్నారా? బతకడానికి సాధ్యం కాని దుస్థితికి నెట్టబడ్డ జనం ప్రజాస్వామ్య విలువలు తొక్క తొండములను ఇంకెంత మాత్రం ఆలోచించలేని స్థితికి చేరుకున్నారా? అదేనా ప్రభుత్వం వారు కోరుకుంటుంది కూడా? ప్రజాప్రాతినిధ్య చట్టం 1951లో 8వ సెక్షన్ ప్రకారం ఎన్నికలు ఫలితాలు ప్రకటించిన 45 రోజులలో ఎన్నికల అభ్యర్థి కానీ ఓటరు కానీ సవాలు చేయవచ్చని అన్నారు. అసోసియేషన్ ఫర్ డెమోక్రాటిక్ సంస్థ పోలింగ్ పూర్తయిన తర్వాత ఓట్లు నమోదు రికార్డు ఫారం 17 ప్రజలకు అందుబాటులో, అందరికీ అందుబాటులో ఉండేలా ఎన్నికల కమిషన్ వెబ్సైట్లో పెట్టడానికి సుప్రీంకోర్టుని కోరింది, అలా ఆదేశించమని. దానికి జవాబుగా ఈసీ వారు ఏమంటున్నారంటే, అలాంటి వివరాలు బహిర్గతం చేయటం కుదరదు, అలాంటి చట్టపరమైన ఆదేశాలు లేవు, అలా చేస్తే సమాచారం దుర్వినియోగం చేసే అవకాశం ఉంటుందని సుప్రీంకోర్టుకి ఎన్నికల కమిషన్ చెప్పింది. ఏ రకమైన దుర్వినియోగం చేస్తారట? ఇప్పుడు జరిగిందే పెద్ద దుర్వినియోగం అని జనం అనుకుంటున్నారు. అది బయట పెడితే దుర్వినియోగం జరుగుతుందని మాట్లాడతారేంటి? మొత్తం ఎన్నికలను ఒక ఫార్స్ కింద మార్చి, ఒక నాటకీయంగా మార్చి, ప్రజాస్వామ్యం అంటే ఎన్నికలు మాత్రమే అనే దురదృష్టకరమైన భావజాలాన్ని మరింత పటిష్టం చేసి దాని దాపున గౌరవం లేకుండా ఈ కార్యక్రమం జరిగింది. ఈ ఎన్నికలను ఏ విధంగా నమ్మాలి అనే అనుమానం ప్రజల్లో ఎవరికైనా వస్తే అది ప్రజలు తప్ప. వీటి వేటికి జవాబు చెప్పకుండా దాటేస్తూ మౌనంగా ఉన్న ఎన్నికల కమిషన్ జవాబు చెప్పాలా?